నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతి.
స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యక్రమం మనం మర్చిపోవద్దు. శనివారం ఆదివారం రాగానే దేవుని యొక్క వాక్య క్రమాలు ఇలా ఉన్నాయని జ్ఞాపకం చేసుకుని ఆ రీతిగా సిద్ధపడవలసిందిగా నేను ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియుల, వాక్యం వినటమే కాకుండా మనం అనేకులకు వినిపించాలి దేవుని యొక్క వాక్యాన్ని. ఆ రీతిగా మనము సిద్ధపడాలి. మంచిది. దేవుని యొక్క వాక్య భాగాలను మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియులరా, ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదువుకుని ముందుకు వెళ్దాం. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారును స్త్రీ సాంగత్యము ఎరగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషుల నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు, వీరు అనింద్యులు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు నా తండ్రి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీరు మాకు అందించిన లేఖన భాగాలను బట్టి వందనాలు. చదువుకున్న అంశాన్ని ప్రభువా మాకు చక్కగా బోధించమని, నీ నామాన్ని మహిమపరుచుకునమని ప్రాధేయపడుతూ, దేవాని దైనటువంటి పాదాలకు అప్పచెప్పుకుంటూ, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆధ్యాత్మికంగా దీవించి ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అనగా ఇశ్రాయేలు ప్రజల గురించి ఏ విధంగా వారు ప్రత్యేకించబడ్డారో అన్న లేఖన భాగాలను మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల గురించి చూచాము, సీయోను పర్వతం గురించి మనం చూచాము. ఆ విధంగా ఆ సంగీతాలు ఎలా ఉంటాయో, పాటలు ఎలా ఉంటాయో చూచాము. పరలోకంలో దేవుని బిడ్డలు ఎలా పాడతారో చూచాము. ఇవన్నీ దేవుని యొక్క వాక్యాలను మనము ఈ ధ్యానం చేస్తూ ఉన్నాం.
ప్రియులరా, అంటే మూడవ వచనములో, పద్నాలుగవ అధ్యాయం మూడవ వచనములో సింహాసనం ఎదుట, నాలుగు జీవుల ఎదుట, ఇరవై నలుగురు పెద్దల ఎదుట ఆ ఒక లక్ష నలభై నాలుగు వేల మంది పాడే ఆ క్రమాన్ని, అది కొత్త పాట, అది ఎవరు భూలోకంలో పాడలేరు అని చూచాం. దేవునికి స్తోత్రం. అయితే ప్రియులరా, దేవుని యొక్క లేఖన భాగాన్ని ఇప్పుడు నాలుగో వచనంలో మనం చూసినప్పుడు అద్భుతమైన విషయాలు ఉన్నాయి. అంటే వీరు ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉన్నారు. వీరు స్త్రీ సాంగత్యం వలన అపవిత్ర పరచబడిన వారు, స్త్రీ సాంగత్యమును ఎరగని వారై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి వెళుతుందో అక్కడికి వెళుతూ ఉన్నారు. వీరి నోట ఏమాత్రము అబద్ధము లేదు అని అన్నప్పుడు వీరు ఎంత ప్రత్యేకమైన వారో అని మనకు అర్థమవుతుంది. ప్రియులరా, స్త్రీ సాంగత్యమును ఎరగనటువంటి వారు అపవిత్రులు అన్నాడు. స్త్రీ సాంగత్యమును ఎరగని వారు అన్నాడు. అంటే మనకి ఇప్పుడు ఒక ప్రశ్న రావాలి, స్త్రీ సాంగత్యం అంటే ఏమిటి? స్త్రీ సాంగత్యము వేరు, స్త్రీతో కలిసి ఉండటం వేరు. ఇలా ఇక్కడ రెండు విధాలు ఉన్నాయి. స్త్రీ సాంగత్యము అని అంటే స్త్రీని సహవాసముగా దేవుడు ఆదాముకి ఇచ్చిన విధానం చూస్తూ ఉన్నాం. దేవుడు ఆశీర్వాదకరముగా ఆమెను అక్కడ ఇచ్చాడు, కానీ శాపానికి ఇవ్వలేదు. స్త్రీ సాంగత్యము అన్నప్పుడు మనం ఆదికాండం రెండవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఆయనకు సాటి సహాయము అని చూస్తాం. రెండవ అధ్యాయము మనం ఇరవై ఒకటో వచనం ఆ భాగములో ఆ దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము చూచినప్పుడు అక్కడ ఇంకా ప్రత్యేకమైనటువంటి విధానంలో కనిపిస్తూ ఉంది. ఏమిటి అనగా ఆ ఇరవై నాలుగు వచనం ఇరవై నాలుగు వచనంలో వారు ఏక శరీరం అన్నాడు. రెండవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో సాటైన సహాయము అన్నాడు. ఇరవై నాలుగు వచనంలో వారు ఏక శరీరము అని చెప్పిన విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అలా వారు ఏక శరీరముగా ఉన్నప్పుడు ఆ స్త్రీ సాంగత్యము చెడ్డది అని మనం ఎలా చెబుతాము? కానీ ఈ యూదుల గురించి మాట్లాడుతూ, ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతూ, వీరు ప్రత్యేకించబడిన వారు, వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రం కాని వారు, వారే కొత్త కీర్తన అన్నాడు.
ఒకవేళ అలాగైతే స్త్రీ సాంగత్యం ఎరగని వారంటే అన్యుల్లో కూడా ఉన్నారు, ప్రభునిరిగినటువంటి వారు. ఒక యూదులే కాకుండా ఇంకా క్రైస్తవుల్లో స్త్రీ సాంగత్యం ఎరగని వారు ఉన్నారు, కానీ వారు ఈ సంఖ్యలో లేరు. ఇక్కడ ఎవరి గురించి రాయబడి ఉన్నదనగా ఇశ్రాయేలు ప్రజల గురించి, ఇశ్రాయేలు గోత్రాల గురించి ఒక లక్ష నలభై నాలుగు వేల మంది వేరే ప్రత్యేకించబడిన వారిని వీరి గురించి మాట్లాడుతున్న విధానము బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే వివాహం అన్నది పరిశుద్ధమైనది అని స్త్రీ సాంగత్యం ఉన్నప్పుడు ఆ మాట రాగానే స్త్రీ సాంగత్యం ఎరగని వారు, స్త్రీ సాంగత్యంలో అపవిత్రం చేయబడిన వారు అన్నప్పుడు దాని భావన వేరుగా వస్తుంది. గమనించండి, ఆదికాండం రెండవ అధ్యాయం పద్దెనిమిది వచనం, ఇరవై నాలుగు వచనం, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ప్రతి స్త్రీకి పురుషుడు భర్త ఉండవలెను, ప్రతి భర్తకు స్త్రీగా భార్య ఉండవలెను అని అక్కడ చెప్పాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగవ వచనంలో వివాహం అన్ని విషయంలో ఘనమైనది అని అక్కడ చెప్పిన విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించు, ఇక్కడ వివాహం గురించి మాట్లాడడం లేదు, స్త్రీ సాంగత్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. స్త్రీ స్నేహాన్ని గురించి మాట్లాడడం లేదు, స్త్రీ సాంగత్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అది గమనించు. అంటే స్త్రీ పురుషులు దైవ సంబంధంగా వారు స్నేహము చేయటం, దైవ చిత్తానుసారంగా వివాహం చేసుకోవటం అన్నది అది దేవుడి చిత్తం, అది ఆశీర్వాదకరమైనది. వివాహం చేసుకున్న ప్రతి ఒక్కరూ దైవ చిత్తానుసారంగా జతపరచబడిన ప్రతి ఒక్కరు అపవిత్రులు అంటే నిజంగా వా అపవిత్రులకు దేవుని యొక్క రాజ్యం లేదు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. స్త్రీ సాంగత్యమే అనగా భార్యాభర్తలుగా దేవుడు కలిగినటువంటి ఆ వ్యవస్థ అన్నది తప్పు అంటే అది బైబిల్ పరంగా అది తప్పు అవుతుంది. ప్రియులరా, ఇక్కడ స్త్రీ సాంగత్యము అన్నప్పుడు ఈ ప్రత్యేకమైనటువంటి కోవాలో మనం చూడాలి. దేవుని వాక్యములో ఈ ఈ స్త్రీ సాంగత్యాన్ని గురించి మాట్లాడుతూ ఆ స్త్రీ సాంగత్యాన్ని ఆ వ్యభిచారముతో పోల్చి చెప్పిన విధానం చూస్తూ ఉన్నాం. అంటే స్త్రీతో కాకుండా ఎవరైతే పాపము చేస్తూ ఉన్నారో, ఎవరైతే విగ్రహాలను ఆరాధన చేస్తూ ఉన్నారో, ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు ఎవరైతే అలా పాపం చేస్తున్నారో వారి గురించి మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తున్నాం. స్త్రీ సాంగత్యంలో చెడిపోయినటువంటి వారు ఇశ్రాయేలు జాతిలో ఉన్నారు, యూదా జాతిలో ఉన్నారు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ప్రియులారా, ఇక్కడ యిర్మీయా గ్రంథములో దేవుని వాక్యములో మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ విషయాలు చాలా ఉన్నాయి. ఆ వాక్యము చదువుట ఎంతైనా మంచిది. మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి, మూడవది ఎనిమిది వచనం, ద్రోహిణియగు ఇశ్రాయేలు వ్యభిచారం చేసిన హేతువు చేతనే నేను ఆమెను విడిచిపెట్టి ఆమెను పరిత్యాగ పత్రిక ఇయ్యగా విశ్వాస ఘాతుకురాగలకు ఆమె సహోదరైన యూదా చూచియు తానును భయపడక వ్యభిచారము చేయొచ్చు వచ్చుచూ ఉన్నది. ద్రోహిణియగు ఇశ్రాయేలు అన్నాడు, విశ్వాస ఘాతురా ఘాతకురాగలకు యూదా అన్నాడు. వారు వ్యభిచారం చేస్తూ ఉన్నారు అన్న లేఖన భాగాలను ప్రియ దేవుని బిడ్డలారా ఇందులో రాస్తున్నటువంటి విధానాన్ని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ వ్యభిచారము అని అంటే ద్రోహిణి లేకపోతే విశ్వాస ఘాతుకురాలు వ్యభిచారము అన్నాడు. మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూస్తే రాళ్లతోనూ మొద్దులతోనూ వ్యభిచారము చేసెను, ఆమె నిర్భయముగా వ్యభిచారం చేసి దేశమును అపవిత్రపరచును అని చూస్తాం. విగ్రహారాధనను వ్యభిచారము అన్నాం. ఎక్కడైతే ఇశ్రాయేలు ప్రజలు యూదా ప్రజలు పాపం చేశారో అక్కగా ఇశ్రాయేలును మాట్లాడాడు, యూదాను చెల్లెలుగా మాట్లాడాడు. మాట్లాడుతూ అక్కడ ద్రోహి అన్నాడు, విశ్వాస ఘాతురా ఘాతుకురాలు అన్నాడు. ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి విధానము బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, వివాహ వ్యవస్థ మంచిది. స్త్రీ పురుషులు పురుషుడిగా స్త్రీగా చేసింది దేవుడు, వారిని ఏక శరీరముగా నిర్మించాడు. వివాహము పరిశుద్ధమైనదని పౌలు గారు చెప్పారు. వివాహము మంచిదని అక్కడ ఆది కాండముల్ని పురాతన కాలంలో యెహోవా దేవుడు సాటిన సహాయమని చూస్తూ ఉన్నాం. వారిద్దరు స్నేహం చేయటం, సహవాసము చేయటం అది అపవిత్రము, తప్పు అనుకుంటే ఇక్కడ ఇక దేవుని యొక్క రాజ్యానికి అర్హులుగా ఎవరూ లేరు. ప్రియులారా, దేవుని వాక్యాన్ని గమనించండి. అక్కడ స్త్రీ సాంగత్యము అని అంటే ఇక్కడ ఆ దేశము పాపము చేసి చెడిపోయి ఉన్నది. విగ్రహారాధన రాళ్లతో ముద్దులతో అంటే వాటికి నమస్కారం చేయటం, వాటిని పూజించటం ఇశ్రాయేలు జాతి ప్రజల్లో విగ్రహారాధన అన్నది తప్పు అని బైబిల్ గ్రంథములో నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో నూట పదహైదవ కీర్తనలో, తర్వాత అక్కడక్కడ కూడా ప్రవక్తల గ్రంథాల్లో కూడా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఈ నూట నలభై నాలుగు వేల మంది అంటే యూదుల్లో అలా పాపం చేసిన వారు ఉన్నారు అంటున్నాడు. ఎనిమిది గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో యూదుల్లో అలా పాపం చేసిన ఇశ్రాయేలు చేశారు, యూదా చేసినది అనగా ఉత్తర దక్షిణ దిశలో వారు చేశారు. కానీ ఒక లక్ష నలభై నాలుగు వేల మంది వారు ప్రత్యేకించుకుని వారు అలా చేయలేదు. స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాలేదు. స్త్రీ సాంగత్యమున వారు అప వారు సాంగత్యము చేయలేదు, ఆ సాంగత్యము లేదు, అపవిత్రులు కాలేదు. గొర్రెపిల్ల ఎక్కడికి వస్తున్నదో అక్కడికి వస్తూ ఉన్నారు. గొర్రెపిల్లను వారు వెంబడిస్తూ ఉన్నారు, ఆరాధన చేస్తూ ఉన్నారు. వారు తన ఘటాలను కాపాడుకున్నవారు, యేసుప్రభువాన్ని వెంబడించేవారు, యేసుప్రభువాన్ని వెంబడిస్తున్నటువంటి ప్రజలు అని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, కీర్తన గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఆ ఆ సహవాసాన్ని గురించి, సాంగత్యాన్ని గురించి మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనాన్ని మనము ఎందుకైనా మంచిది చదువుకుందాం. ఇరవై నాలుగో అధ్యాయము అక్కడ నాలుగో వచనం, వ్యభి వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే అనే ఆ మాటను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. గమనించండి, ఇరవై నాలుగు ఇక్కడ నాలుగులో ఉన్నటువంటి భాగాలను మనం చూస్తూ ఉన్నాం. అంటే వ్యర్థమైన దానిని దాని మీద మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకు అనే వాక్య భాగాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, అంటే ఈ విధంగా ఆ ఆ సహవాసం అన్నది వారితో సహవాసం రాకుండా వ్యర్థమైన వాటిని విడిచిపెట్టడము అన్న విధానాన్ని బైబిల్ గ్రంథంలో ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తూ ఉన్నాం. దేవుడైతే ఎక్కడ పాపము చేయలేదు. ఆయన పాపం చేసినట్టుగా ఎక్కడైనా ఉన్నదా అంటే ఎక్కడా లేదు. కీర్తన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరో వచనంలో నేను పాపము చేశానని మీలో ఎవరైనా స్థాపించగలరా అని ప్రభు చెప్పిన మాట చూస్తూ, అందుకే ప్రథమ ఫలం క్రీస్తు. వీరు కూడా ప్రత్యేకించబడి క్రీస్తుకు ప్రథమ ఫలముగా ఉన్నారు. ప్రథమ ఫలముగా ఉన్నది యేసు ప్రభు వారు, ఆయన ప్రథమ ఫలము అని బైబిల్ గ్రంథం ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయంలో ఉంటున్నాం. ప్రథమ ఫలము శ్రేష్టమైనది. ప్రథమ ఫలాలను యాజకునికి ఇస్తారు. మనం కూడా ప్రథమ ఫలాలుగా ఉండి ఆ యాజకుడికి అనగా ఆ యేసు ప్రభు అనేటువంటి యాజకుడికి మనం అర్పించుకోవాలి మన జీవితాలు. మనం ఎలా ఉండాలని ప్రభు కోరుతున్నాడంటే మనం ప్రథమ ఫలముగా, ద్వితీయ ఫలముగా, తృతీయ ఫలముగా కాదు, ప్రథమ ఫలముగా. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఒక లక్ష నలభై నాలుగు వేల మంది వారు విగ్రహారాధన చేయకుండా, లోకాన్ని వెంబడించకుండా, ఆ యెర్మయా గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో చెప్పిన విధంగా మొద్దులతో అక్కడ ఆ రాళ్లతో వ్యభిచారం చేయకుండా వారు వారి జీవితాన్ని పవిత్రపరుచుకున్నవారు. వారు అక్కడ అంటే సంఘం ఎత్తబడిన తర్వాత అక్కడ ఆ ఆ ప్రతిమకు నమస్కారము చేయనటువంటి వారు. వీరు ఎవరికి నమస్కారం చేశారంటే దేవునికి మాత్రమే నమస్కారం చేస్తున్నటువంటి వారు. ఈ ఒక లక్ష నలభై నాలుగు వేల మంది దేవుని మాత్రమే ఆరాధన చేసేటువంటి వారు. కనుకనే వీరు ప్రత్యేకించబడిన వారు అని మనం చూస్తున్నాం. వారే యూదా ప్రజలుగా లేకపోతే ఇశ్రాయేలు ప్రజలుగా, ఆ ఇశ్రాయేలు యూదా జాతి ఉన్నటువంటి వారు ఒక లక్ష నలభై నాలుగు వేల మంది సంఘం ఎత్తబడిన తర్వాత సువార్త విని వారు రక్షించబడి వారు స్త్రీ సాంగత్యం వలన అపవిత్రులు కానివారు. దేశమే చెడిపోయినటువంటి పరిస్థితుల్లో వీరు కొంతమంది ఈ ఒక లక్ష నలభై నాలుగు వేల మంది వారి జీవితాన్ని కాపాడుకున్నారు. ప్రియులారా, మన జీవితాలు కాపాడబడాలి అంటే, పవిత్రంగా మనం ఉండాలి అంటే యేసు ప్రభు మనకు కావాలి. యేసు ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన పాపరహితుడు, పాపం చేయనివాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరు వచనంలో పవిత్రుడును, నిర్దోషి, నిష్కలంకుడును, పాపులలో చేరగా ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చినటువంటి వాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ప్రియులారా, ఆయన రక్తము చేత కడగబడిన వారిని ఆయన అనేకులను ఆయన యాజకులుగా చేశాడు. మనందరినీ కూడా యాజకులుగా చేస్తూ ఉన్నాడు. యాజక గుంపులో, పరిశుద్ధుల సహవాసములో మనం ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అట్టి ఆశ మనకున్నట్లయితే నాతో కూడా ఏకీవించవలసిందిగా మనం చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా, మీరు మాకు అందించిన లేఖన భాగాలను బట్టి వందనాలు. పరిశుద్ధత అనగా ఎలా అని మీరు తెలియపరిచారు. అది మాత్రమే కాదు, ఒక అనైనా ఒక లక్ష నలభై నాలుగు వేల మంది గురించి మాకు తెలియపరిచారు. దేవా, మీకు స్తోత్రం. నేను ఆ దినాన్న మేము ప్రభుని ఎరిగి ఉంటే నేను ఒక లక్ష నలభై నాలుగు వేల మందితో కూడా మేము కూడా కలుస్తాం. ఆ మాట మేము చూస్తూ ఉన్నాం. దేవానికి స్తోత్రాలు. పాపములో పడకుండా, శాపములో పడకుండా, విగ్రహారాధన పడకుండా, డబ్బును ఆరాధన చేయకుండా, ముద్దును ఆరాధన చేయకుండా, చెక్కలను ఆరాధన చేయకుండా, ప్రభువా పరిశుద్ధుడైన ఆత్మ దేవుణ్ణి మేము ఆరాధన చేసి, నేను మా కొరకు ప్రాణం పెట్టిన దేవుణ్ణి మేము వెంబడించి బిడ్డలుగా మమ్మల్ని చేస్తున్నందుకై వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యం ఇంకా ఎవరైనా వారి లోపాలు ఉన్నట్లయితే ప్రభువా, ప్రభువుని ఎరిగి దేవుని మార్గంలో సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. God bless you.
ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా.